అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి, narada మీడియాకి స్వాగతం. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి హాపూర్ జిల్లాలో దారుణం జరిగింది. శివుడికి అభిషేకం చేయడానికి గంగాజలం తీసుకెళ్తున్నటువంటి కావడి యాత్రికుల మీద ముస్లింలు దాడి చేశారు. యాత్రికులపైన ఉమ్మి వేయడం, వాళ్ళపైన మురికి నీళ్లు పారబోయడం, రాళ్లు రువ్వడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. హరిద్వార్ నుంచి కావిళ్లతో గంగాజలం తీసుకొస్తున్నటువంటి యాత్రికులు హాపూర్లోని బులంద్షహర్ రోడ్డు మీదుగా వెళుతుండగా ఆ దారిలో ఉన్నటువంటి మదర్సాలోని కొందరు ముస్లింలు ఈ దాడులకి తెగబడ్డారు. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం కొందరు ముస్లింలు మదర్సా బయట నిలబడి ఉన్నారు. ఆ దారిలో కావడి యాత్రికులు రాగానే వాళ్లపైన, వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి వాళ్ళ కావిళ్లపైన ఉమ్మి ఊశారు. ఆ తర్వాత మురికి నీరు యాత్రికుల మీద పోశారు, రాళ్లు రువ్వారు. తమ దాడి ముగియగానే మదర్సా లోపలికి వెళ్ళిపోయి తలుపులు మూసేసుకున్నారు. ముస్లింల దాడి గురించి తెలియగానే ఇతర కావడి యాత్రికులు సైతం తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. వాళ్ళు తమ కావాలను పక్కన పెట్టి మదర్సా బయట ఆందోళన చేపట్టారు. విషయం తెలిసినటువంటి హిందూ సంస్థల ప్రతినిధులు సైతం అక్కడికి చేరుకున్నారు. ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో పోలీసులు పెద్ద సంఖ్యలో మోహరించారు. పోలీసు రికార్డుల ప్రకారం వారు ఇద్దరు నిందితుల్ని అనుమానిస్తున్నారు. ఆ ఇద్దరిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఆ దాడిలో పాల్గొన్నటువంటి వారిని గుర్తించడం కోసం అక్కడి ప్రజలు తీసినటువంటి వీడియో ఫుటేజ్ని, అట్లాగే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలిస్తున్నారు. ముస్లిముల దాడి వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. దాన్ని చూసినటువంటి సామాన్య ప్రజలు తమ పవిత్ర యాత్రపై జరిగినటువంటి దాడిని తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి యాత్రికుల మీద అంత విద్వేషం ఎందుకు అర్థం కావడం లే. ఇలాంటి మతపరమైనటువంటి విభజన, విద్వేషాలను రగిల్చేటువంటి పనులు నిలిపేయాలని కోరుతున్నారు అందరూ. పరమత సహనంతో తోటి వారిని గౌరవించడం అన్ని మతాల వారికి అలవాటు కావాలి. కానీ ఒక మతస్థులు హిందువులపైన ఏకపక్షంగా దాడులు చేయడం వాళ్ళని రెచ్చగొడతా ఉంది. ఆగస్టు 1వ తారీఖున జరిగినటువంటి ఈ సంఘటనతో పోలీసులు అధికారుల మీద ఒత్తిడి పెరుగుతూ ఉంది. సంఘటనని సమగ్రంగా దర్యాప్తు చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని, అటువంటి దాడులు మళ్ళీ జరగకుండా చూడాలని హిందువులు కోరుతున్నారు. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.